హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు అయితే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆర్చ్ దగ్గర ఉన్నామండి. కూర్మన్నపాలెం దగ్గర ఉన్న ఆర్చ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే నిరసన ప్రదర్శన అయితే జరుగుతోందండి. ఈరోజు 32 మంది ఆంధ్రుల బలిదానంతో సాధించుకున్న ఈ విశాఖ స్టీల్ని ఇప్పుడు ప్రైవేట్ పరం చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే అడుగులు వేస్తూ ఉంది కదండి. కానీ ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రత్యక్షంగాను పరోక్షంగాను లక్షల మందికి ఉపాధి అయితే కల్పిస్తుంది కదా. ఈ ప్లాంట్ పరంగానే చుట్టుపక్కల ఉన్న గాజువాక, అనకాపల్లి ఈ ప్రాంతాలన్నీ బాగా అభివృద్ధి చెందాయండి. ఇలా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో సాధించుకున్న ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ని ఇప్పుడు ప్రైవేట్ పరం చేస్తానంటే చాలా బాధాకరమైన విషయం అది. ఇక్కడున్న ఎంప్లాయీస్, వారి కుటుంబ సభ్యులు అందరూ చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారండి. ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉంది, అందుకే దాన్ని ప్రైవేటీకరణ చేస్తామని ప్రభుత్వాలు అంటున్నాయి కదండి. అసలు నష్టాలకి కారణం ఎవరు, దానికి బాధ్యులు ఎవరు? నష్టాలకు ప్రధానంగా సొంత గనులు లేకపోవడమే కదండి కారణము. ఎన్నో ప్రైవేట్ పరిశ్రమలకు గనులు కేటాయిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 40 సంవత్సరాలు అవుతున్నా కానీ విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించలేదు. అంతేకాకుండా నష్టాలకు కార్మికులు కారణం అంటూ అంటున్నారండి. సంవత్సర కాలంగా పూర్తిగా జీతభత్యాలు ఇవ్వకుండా అరకొరగా జీతాలు ఇస్తున్నా కానీ స్టీల్ ఉత్పత్తికి ఆటంకం కలిగించకుండా ఇచ్చిన టార్గెట్లను పూర్తి చేస్తూ కార్మికులు శక్తివంచన లేకుండా కృషి చేస్తూనే ఉన్నారు కదండి. కేంద్ర ప్రభుత్వం గొప్పగా ప్రకటించిన ఒక 11,000 కోట్ల రూపాయలను కార్మికుల జీతభత్యాలకు ఏమైనా వినియోగించారేంటండి? అవేమీ కార్మికుల జీతాల కోసం అయితే అవి వినియోగించలేదు కదా. అసలు ఈసారి ఎలక్షన్స్లో ఈ కూటమి ప్రభుత్వం భారీ మెజారిటీతో ఎలా గెలిచిందండి? ఈ విశాఖ ఉక్కుని కాపాడతారు వీళ్ళు అన్న ఉద్దేశంతోనే కదా అందరూ విశాఖ వాసులందరూ భారీ మెజారిటీతో అయితే గెలిపించారు. ఆంధ్రప్రదేశ్కే కలికితురాయి లాంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత, దీన్ని కాపాడి తీరుతాము, ప్రైవేట్ పరం కానేమో అని ఎలక్షన్స్ ముందు భారీగా సభలు పెట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ ప్రకటనలు అయితే చేశారు కదండి. కానీ ఎలక్షన్స్ తర్వాత మాత్రం ఆ మాటలన్నీ ఏమైపోయాయి? ఇప్పుడైతే ఎవరు ముందుకు రావట్లేదు. ఈ ప్రైవేటీకరణ ఆపుతాము, మీకు మేమున్నామని భరోసా కూడా వీళ్ళేం కల్పించలేకపోతున్నారండి. పైగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయము అంటూనే ఇంతకు ముందు మెయింటెనెన్స్ జాబులు ప్రైవేట్గా అప్పచెప్పేవారు కదా. ఇటీవల 32 డిపార్ట్మెంట్లో ఈఓఐ పేరుతో పిలుస్తున్న టెండర్లు మెయింటెనెన్స్తో పాటు ఆపరేషన్ పనులు కూడా ప్రైవేట్ వాళ్ళకే అప్పచెప్తున్నారు. దీనిని ప్రైవేట్ పరం చేయడం కాక మరేమంటారండి? అందుకనే steel plant employees, family members అందరూ కూడా ఇలాగా రోడ్డు మీదకి ఎక్కి వాళ్ళ నిరసన అయితే తెలియజేస్తున్నారండి. ఇన్నాళ్ళైతే ఆ ప్లేస్లో టెంట్లు ఉండేవి, టెంట్లు కట్టుకొని నిరసన అయితే తెలియజేసేవారు. కానీ ఇప్పుడు ఆ టెంట్లు కూడా ఎత్తించేశారు. చూడండి, నడి రోడ్డు మీద టెంట్లు కూడా లేకుండా ఎండలో ఇంతమంది కూర్చొని ఈ నిరసన అయితే తెలియజేస్తున్నారండి. చూడండి ఎంతమంది హాజరయ్యారో, మహిళలు, పిల్లలు అందరూ కూడా హాజరయ్యారు.
ఇంకా కీలకమైన డిపార్ట్మెంట్స్లో 30 సంవత్సరాలుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ వర్కర్స్ని కూడా తొలగించడం వల్ల ఉత్పత్తికి అయితే అంతరాయం కలుగుతోందండి. ఒకవైపు కాంట్రాక్ట్ వర్కర్స్ని తొలగించడంతో పాటు వీఆర్ఎస్ పేరుతో, అంటే వాలంటరీ రిటైర్మెంట్ పేరుతో పర్మనెంట్ కార్మికులను కూడా బయటకు పంపిస్తూ ఉత్పత్తికి అయితే ఆటంకం కలిగిస్తూ ఉన్నారు. ఇంకా రా మెటీరియల్ని కూడా సరైన సమయానికి అందించకుండా, మెషినరీకి అవసరమైన స్పేర్ పార్ట్స్ని కూడా సరైన సమయానికి అందించకుండా ఉత్పత్తికి అంతరాయం కలిగిస్తూ నష్టాలకు కారణం అవుతున్నది ఎవరండి?
నీకేమాత్రం అర్హత లేదు. నువ్వు ముందే ఒప్పేసుకున్నావు, నేను వాళ్ళకి వాళ్ళ కాళ్ళ కింద ఉంటాను, వాళ్ళకి నేను సమాధానం చెప్పలేను అని. వైజాగ్ స్టీల్ ప్లాంట్ అభివృద్ధి పదంలో ఉంది. ఎంత కష్టమైనా నష్టమైనా ముడి సరుకులే కొంటున్నా అన్నావు. ఏది ఆత్మ? ఏది ఆ సిద్ధం? దొంగదారిన ఈఓఐలు పెట్టి మొత్తం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేస్తాను, ప్యాకేజీ తెచ్చి 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల బతుకుల్లో బుగ్గి పోస్తాను. ఇదా మీ ఆత్మ? ఇలాంటి ఆత్మ అక్కర్లేదు.
ఇగోండి, ఈ విధంగా మేము సైతం అంటూ మహిళలందరూ కూడా ఈ ప్రదర్శనలో పాల్గొన్నారండి. ఈ సెప్టెంబర్ 15ని కంచాలతో నిరసన అయితే తెలియజేశారండి. వాళ్ళ బాధను వ్యక్తం చేశారు. అది చూద్దాము.
ప్లాంట్ ఉద్యోగి భార్య అనేది రోడ్డు మీదకి రావడం చాలా అన్యాయమైన విషయం అండి. పిల్లలతో సహా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పుడు సీనియర్ ఎంప్లాయీస్ ఉన్నారంటే వాళ్ళ పిల్లలు సెటిల్ అయ్యారు. జూనియర్ ఎంప్లాయీస్ పిల్లలందరూ చిన్న చిన్న చదువులు చదువుకుంటూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోలేదు. అవసరానికి ఓట్లు వేయించుకున్నారు. ఎంతో నమ్మకంతో మేము ఓట్లు వేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. కానీ మాకు జరిగిన అన్యాయానికి వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇక్కడున్న స్థానికంగా ఉన్న వాళ్ళకి కూడా అర్థం కావట్లేదు. ఎక్కడ ఉన్న వాళ్ళకి ఎలా అర్థం అవుతాయి? ఇక్కడున్న గాజువాక వాళ్ళకి కూడా అర్థం కాలేదు. పల్లా శ్రీనివాసరావు రాత్రి రాత్రి మీటింగ్లు పెట్టారు. ఏం చెప్పారు? చెప్పిన మాటలు ఏమైపోయాయి? ఎన్నికల్లో గెలిచిన వెంటనే విషయాలు మర్చిపోతారా? ఇది అన్యాయం కదా. ఎంతవరకు అన్యాయం జరుగుతుందో మీకు అర్థం కావట్లేదా? ఇప్పటి వరకు సంవత్సరం నుంచి జీతాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతూ మంత్రులు, ఎమ్మెల్యేలు నిద్రపోతున్నారు. అసలు విషయం ఏంటో మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే మీకు అర్థం కావట్లేదు. ఏం సాధించాలనుకుంటున్నారు మమ్మల్ని? ఇంకా ఏ రోడ్డు మీదకి లాగాలనుకుంటున్నారు మమ్మల్ని చెప్పండి. ఇది చాలా అన్యాయం. ఇన్ని సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి పనులు చేసిన వాళ్ళు ఇప్పుడు బయటకు వెళ్దామన్నా లేదు, లోపల ఉందామన్నా లేదు. సీనియర్స్ చేత అనేక రకమైన ఇబ్బందులైన పనులు చేయించుకుంటున్నారు. జీతాలు ఇవ్వడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా? మమ్మల్ని రోడ్డు మీద రావడానికి మాకు సిగ్గు అనిపిస్తే మీకు ఇబ్బంది అనిపించట్లేదా? ఇది ఎంతవరకు అన్యాయం చెప్పండి. న్యాయం ఏమైనా ఉందా దీనికి? ఒక ఎంప్లాయీ భార్యగా నేను రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఏంటండి చెప్పండి? మీ భార్యలు కూడా అలాగే రోడ్డు మీదకి వస్తున్నారా? మీరు రారు. ఎందుకంటే ఎమ్మెల్యేలకి ఎంపీలకి కరెక్ట్ గా జీతాలు పడిపోతాయి, కావాల్సినవన్నీ వస్తాయి. మాకు అలా కాదు, జీతం మీద బతికే వాళ్ళం, పిల్లలు చూసుకునే వాళ్ళం. అది మీకు అర్థం అవుతుంది అనుకుంటున్నాం. వేలాది కోట్ల రూపాయలు మీకు వచ్చాయి. వచ్చిన రూపాయలు ఏం చేశారు?
ఏమైనా ఇచ్చారా? ఎంప్లాయీస్కి ఏమైనా ఒక రూపాయి బకాయి చెల్లించారా? లేదు కదా. ఏమో అప్పులు ఉన్నాయన్నాను గారు. మాకు ఇక్కడ ఉన్న జరిగిన విషయాలు మాకు ఏమీ తెలియవు. జీతం తెస్తారు, పిల్లలు చూసుకుంటాం, మా బాధలేమో మేము పెడతాం. ప్రతి విషయం మాట్లాడే హక్కు మాకు తెలీదు, లేదు కూడా. కానీ భార్య, ఎంప్లాయీ భార్యను మాత్రం ఎంత ఇబ్బంది పెట్టకండి, రోడ్డు మీదకి లాగొద్దు దయచేసి. నిజంగా కూటమి ప్రభుత్వానికి చేతులు ఎత్తి అవసరమైతే దండాలు కూడా పెడుతున్నాం మేము. మీకు ఎందుకు అర్థం కావట్లేదు? రాత్రులు రాత్రులు మీటింగ్లు పెట్టారు, మీకేం కాదమ్మా మేము ఉన్నాం కదమ్మా అని ఓట్లు వేయించుకున్నారు కదా. మేమెంత న్యాయబద్ధతగా వెళ్తూ మిమ్మల్ని గెలిపించుకున్నాం. కానీ మీరు మీ న్యాయాన్ని మీరు గెలిపించుకోండి, చెప్పిన మాట నిలబెట్టుకోండి, మమ్మల్ని రోడ్డు మీద లాక్కుండా చూసుకోండి దయచేసి. మీకు అందరికీ ఒక నమస్కారం.
అదండి సంగతి. ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయకుండా చూస్తారని మనందరం ఆశిద్దాము. Thank you for watching.